నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం దూపల్లి గేట్ వద్ద బుధవారం పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సురక్షిత ప్రయాణం సురక్షిత గమ్యం అరైవ్ అలైవ్ అవగాహన కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ప్రభుత్వ సలహాదారు, బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనలు కేవలం చట్టం కోసమే కాకుండా ప్రజల విలువైన ప్రాణాలను కాపాడేందుకు అని స్పష్టం చేశారు. రోడ్డు ప్రమాదం జరిగితే అది ఒక వ్యక్తికే కాదు, మొత్తం కుటుంబానికే తీవ్రమైన మానసిక, ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుందని తెలిపారు. అందుకే ప్రతి వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించి ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ ధరించి సురక్షితంగా ప్రయాణిస్తున్న వాహనదారులను గురుకుల విద్యార్థులతో పుష్పగుచ్చాలు అందజేసి ప్రోత్సహించారు. అదేవిధంగా హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్న వారికి ఉచిత హెల్మెట్ను పంపిణీ చేసి అవగాహన కల్పించారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తారిబిన్ హమ్దాన్, కాంగ్రెస్ నాయకులు నేత ధర్మపురి సంజయ్, గ్రంథాలయ సంస్థ chairman Antireddy Rajareddy, A C P Srinivas, rural C I Vijaybabu, ఎస్ఐలు మచ్చేందర్, రమా, చంద్రమోహన్, గురుకుల విద్యార్థినులు, స్థానిక ప్రజాప్రతినిధులు, పోలీసు శాఖ సిబ్బంది పాల్గొన్నారు. ఈ అరైవ్ అలైవ్ అవగాహన కార్యక్రమం రోడ్డు భద్రతపై ప్రజల్లో చైతన్యం పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుందని అధికారులు తెలిపారు.
ఏదైతే రోడ్డు ప్రమాదంలో చనిపోయి చనిపోవటానికి రీజన్స్ ఏంటి, దాని మీద కూడా అవగాహన చేయటానికి ఈరోజు సమీక్ష పెట్టారు. కన్సర్న్ ట్రాన్స్పోర్ట్ మినిస్టరు, డీజీపీ గారు, మన పోలీసు వాళ్ళందరూ కలిసి. ఒక్కటి అడుగుతా ఉన్నాను, దయచేసి మీరు డ్రింక్ చేసి నడపద్దు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పుడు ఇష్టంకి వచ్చినట్టు పోతే ఇదేమో హైవే, ఈ స్పీడ్లు వస్తాయి, ఇటువంటి పాటించాలి. మీరు కూడా ఒకటి స్పీడ్ బ్రేకర్ వేయించండి. నేను చెప్తాను వాళ్ళకు కూడా స్పీడ్ బ్రేకర్ వేయించండి. ఏ అలాగే చెప్పండి, వేసేద్దాం. ఈ విధంగా ఎక్కడైతే ఉన్నాయో చేస్తే ఎందుకు వేస్తూ ఉన్నాం? అటు కుటుంబంని పోషించే వ్యక్తి ఏదైనా ఆ కుటుంబం అంతా ఇబ్బందులు పాలవుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు మరి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. తప్పనిసరిగా మంచి ప్రోగ్రామే, కానీ వీటిని ఇట్లా వదిలేయద్దు. శ్రద్ధగా మన కొరకు చేస్తున్నా లేదా, ఎలిమెంట్ వంచగానే అయిపోదు. ఎలిమెంట్ ఓన్లీ శాంపుల్గా మీరు ఎలిమెంట్ పెడితే కొన్ని కొన్ని దాంట్లకు ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది, సేవ్ కావటానికి అవకాశం ఉంది. కానీ వేరే కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అవన్నీ తొలగించడానికి మరి స్పీడ్ బ్రేకర్స్ కానీ ఇక్కడ నుంచి వస్తారు, ఈ ఈ షెడ్ అడ్డం వస్తుంది అంటున్నారు. మరి లయన్స్ క్లబ్లు వాళ్ళు అవసరమైతే షిఫ్ట్ చేసి నోటీస్ ఇచ్చేయండి, అటు పక్కన పెట్టిపోయండి. ఎటైనా కానీ డిస్టర్బ్ కాకుండా చేయాలని. అదేవిధంగా మీరు కూడా బాగా చదువుకోవాలి. మీకు మంచి షూస్ ఇస్తున్నాం. రేపు జూన్ నుంచా స్కూల్, మంచి షూజు, మంచి డ్రెస్సులు ఇవన్నీ బాగిద్దాం. చదువుకొని మంచి విద్యావంతులై ఉండాలి. ఎందుకంటే మనకు ఎన్ని ఆస్తులున్నా సరిపోవు. ఆ భగవంతుడు చిన్నోడు డబ్బులున్నో వాడికి బ్రెయిన్ ఇచ్చిండు, ఈ బ్రెయినే అంటాడు ఇది, దీంతోనేనా అన్ని చదువుడు. డబ్బులు లేని వాడికి కూడా ఇచ్చిండు. అదే ఆలోచించుకుంటూ చదవాలి. ఎస్, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏంటికి నేను చదువుకుంటే ఆడికంటే ఎక్కువ మంచిగా చేయొచ్చు. ఆ ఆలోచన రావాలి మీకు కూడా. తప్పే సిస్టమ్కి వస్తే ఇంకోటి భయపడతాడు, వానితో మనకేం అది లేదు. వాడు తప్పు చేసిండు శిక్షిస్తూ ఇంకొకటి తప్పు చేయకుంటుంటాడు. బయట ముస్లిం కంట్రీస్లో ఏమున్నాయి, పనిష్మెంట్ సివియర్గా ఉన్నాయి, మళ్ళీ వాడు తప్పులు చేయడు. అంతేనా బాబు? మీకే చెప్తున్నాం అంటారు కదా పోయి ఊర్లలో. సరే, ఏదేమైనా మీకు అవగాహన చేసడానికి ఎలిమెంట్స్ కూడా వస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి పంపిస్తున్నారు, మీరు పోలీసు వాళ్ళు వేస్తున్నారు.
గవర్నమెంట్ నుంచి వచ్చింది.
సరే, అన్ని గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి, మీకు అవగాహన చేసుకోవటానికి కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా పాటించాలని కోరుతా ఉన్నాం.